దా భిక్షపతి పల్లె దవాఖాన మంజూరు చేసి పల్లె దవాఖాన మాయే చేస్తే మామూలుగా చేస్తుంది. పక్కన పక్కన చేస్తున్నారు. మాట్లాడు, మంచిగా క్లారిటీగా మాట్లాడు.
ఏమైనా సార్.
మామ అమెరికా స్వీట్స్ కూడా తీసుకొస్తారు.
అమెరికా స్వీట్ చాక్లెట్లు ఎక్కువ.
ఇటు చూడండి అమ్మా. అమ్మా, ఇటు చూడు.
కాన్స్టిట్యున్సీలో సమాజం కదా ఉంది కదా.
అన్న, కొద్దిగా బ్యాక్ జరగండి. గిల్లు, మీరు బ్యాక్ జరగండి సార్, ఒక ఫోటో.
యాదగిరి అన్న.
Okay sir.
ఈ అనిల్ గారు, అనిల్, దా, దా. ఇవాళ 20 లక్షలా? ఎవరే కాంట్రాక్టర్ ఇది? వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తా అంటున్నారు. అదే, 8, 9, 9 ఉండే చూసి ఇవన్నీ మొదలెట్టి లక్ష్మీ వరంగల్ వాళ్ళు కూడా అగ్రిమెంట్ చేసుకున్నారట.
ఇంకొకరు
దా, కలిపి थोड़ा फूल डाला.
సత్యం గుమ్మడి రా.
అరే.
రా ఇటా.
भाई, రా. थोड़ा फूल डाली.
మామా.
నువ్వు ఈ ప్రాంతాలు నువ్వు 25 ఏళ్ళకి రాజకీయం చేస్తున్నావు. మొత్తం వాను. నేను జనార్దన్ డాక్టర్ దవాఖాన నేను పోతా. సరేనా? గంగాధర్, గంగాధర్ ఒకటి, గంగాధర్. గంగాధర్, కొంచెం. బాయ్. ఇంటి పట్టు పోషణ తల్లి.
ఈరోజు మా 4వ వార్డులో 20 లక్షలతో సీసీ రోడ్డు కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, చైర్మన్ మేడం గారికి, వైస్ చైర్మన్ గారికి, గిన్నాభూషణం బాబు గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నా వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరు నమస్కారం. మన 4వ వార్డులో ఈ 5 ఏళ్లలో దాదాపు 1,20,00,000 వరకు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా మన చెరుకట్ట మీద ఓపెన్ జిమ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మోర్లు కానీ చాలా బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మాకు ఒక పోచమ్మ టెంపుల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి కూడా ఎమ్మెల్యే సంజయ్ సార్ గారు ఫండ్ పెట్టి దాన్ని అభివృద్ధి చేశారు. దానికి సార్కు చాలా కృతజ్ఞతలు. అలాగే మా వార్డులో మస్జిద్ కూడా ఉన్నది. మస్జిద్కి 4 లక్షల రూపాయలు శాంక్షన్ చేసిళ్ళు. దాన్ని ఎంబీ రికార్డు మొన్న కాలేదని చెప్పేసి సార్కు వినతి పత్రం ఇచ్చినాం. వెంటనే ఇప్పుడు దాన్ని ఎంబీ రికార్డు జరిగింది. త్వరలోనే దానికి 4 లక్షల రూపాయలు కూడా చెక్కు రావడం జరుగుతుంది. దీనికి సహకరించిన సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు. Thank you.
4వ వార్డు, 3వ వార్డులో భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అట్లాగే వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, మరి మాజీ చైర్మన్ గిరినాభూషణం గారికి, అలాగే వార్డు కౌన్సిలర్ అయిన నవీన్ గారికి, అలాగే మా నాగయ్య బాబు గారికి, మరి వార్డు ప్రజలందరికీ, మిగతా కౌన్సిలర్స్కి, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా ఏఈ గారికి కూడా. మరి ఈ భూమి పూజ కార్యక్రమం ఈరోజు మొన్న కూడా జనరల్ ఫండ్ నుంచి 5 లక్షలు పెట్టుకొని డ్రైన్ పెట్టుకొని చేయడం జరిగింది. మరి అట్లాగే డ్రైన్ కార్యక్రమాలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది ఆ వర్క్ కూడా. మరి అట్లాగే ఈ రోజు టీఎఫ్డిసి థర్డ్ ఫేజ్ నుంచి 20 లక్షలు పెట్టుకొని భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ వార్డుకు సంబంధించిన 160 డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది. అన్నిటికంటే ఎక్కువ ఈ వార్డులోనే వచ్చాయి. 160 డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది. చాలా పెద్ద గొప్ప. అంతేకాకుండా మరి పార్టీలకు అతీతంగా ఎంతగానో పనిచేస్తున్న, ఎంతగానో కృషి చేస్తున్న ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఎందుకనంటే ఈ థర్డ్ ఫేజ్ కూడా, సెకండ్ ఫేజ్ వాళ్ళు చేసిన వాళ్ళు కూడా సగం పనులు ఆపేస్తే కూడా వాళ్ళను తీసుకొచ్చి మీరు పనులు కంప్లీట్ చేయాలి. ఎందుకంటే రేపు రానున్న రోజులల్లా కౌన్సిలర్స్కి కానీ మరి ఉన్న ప్రజలకు కానీ మంచి పేరు రావాలి. ప్రజలు కూడా అయ్యో ఈ కౌన్సిలర్ ఉన్నప్పుడు మాకు పనులైనాయి అని చెప్పేసి వాళ్ళకు ఉండాలి అనుకున్నప్పుడు మరి కాంట్రాక్టర్లను గారిని మరి ఎంతగానో బతిమలాడి మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి డబ్బులు ఇప్పించడం జరిగింది.
ఏం లేకున్నా 10 కోట్ల వరకు వాళ్ళకి నిధులు ఇప్పించడం జరిగింది. మరి దాంతోపాటు అది ఇప్పించిన తర్వాతనే వాళ్ళు థర్డ్ ఫేజ్కి ఒప్పుకొని, మరి సంజయ్ అన్న వాళ్ళని ఎంతో రిక్వెస్ట్ చేయడం ద్వారా మరి థర్డ్ ఫేజ్కి ఒప్పుకొని థర్డ్ ఫేజ్ పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు ఈ భూమి పూజ కార్యక్రమాలు ఫటాఫట్ ఫటాఫట్ చేస్తూనే ఉన్నాము. ఇంకొక 4-5 వార్డులు చేస్తే మరి సత్యనారాయణ రెడ్డి గారిది అయిపోతుంది. మరి తొందర ఆయన కూడా పనులు చేయడానికి ముందొస్తున్నారు. తొందర తొందర ఆయన కూడా కంప్లీట్ చేయాలని ఆయన కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి అట్లాగే ఇలాంటి భూమి బుద్ధి కార్యక్రమాలకి మరి ఎంతగానో కృషి చేస్తున్న సంజయ్ అన్నకు కానీ ప్రతి ఒక్క వార్డును డెవలప్ చేయాలని, జగిత్యాల పట్టణంని డెవలప్ చేయాలని, నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని ఆలోచిస్తున్న సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే సంజయ్ అన్న ఇంకా 4 సంవత్సరాలు ఇట్లాగే డెవలప్ చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. Thank you.
లోని 4వ వార్డు మరియు 3వ వార్డులో వివిధ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంలో కరెక్ట్లో పాల్గొన్న గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి గారికి, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, మాజీ చైర్మన్ పెద్దలు గిరినాభూషణ్ గారికి, స్థానిక కౌన్సిలర్ తమ్ముడు నవీన్ గారికి, సీనియర్ నాయకులు నాగయ్య గారికి, మా కౌన్సిలర్స్ నారాయణ రెడ్డి అన్న, సత్యం గారు, ఇంకా ఇతర కౌన్సిలర్స్కు, కోఆప్షన్ మెంబర్లకు, ఈ ప్రాంత పెద్దలకు, మా అక్క చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు, మున్సిపల్ అధికారులందరికీ కూడా నమస్కారం. దాదాపు 1,20,00,000 రూపాయల పనులని ఇంకా 25 లక్షల రూపాయలై వేరే కాంట్రాక్టర్ది పనులు అతి త్వరలోనే ప్రారంభం కాబోతుంది. అంటే దాదాపు 1,50,00,000 రూపాయలై రోడ్లు, డ్రైన్లు మాత్రమే జరిగినాయి. నేను, నవీను, మా చైర్మన్ అమ్మ వీళ్ళందరూ కౌన్సిలర్ గెలిచిన తర్వాత చెప్పిన, మీ ప్రతి వార్డులో కూడా అంతకుముందు మీకంటే ముందున్న కౌన్సిలర్ల కంటే డబల్ గిన పనులు నిధులు లేకపోతే మీరు నన్ను అడుగునే చెప్పిన. డబల్ కాదు, ప్రతి వార్డులో వాళ్ళు ధైర్యంగా చెప్పచ్చు, 4 అంతలు 5 అంతలు పనులు చేసిన చెప్తారు. అదేవిధంగా అంతకుముందు కౌన్సిలర్లు ఉన్నప్పుడు ఏ పేదోళ్ళకి ఎన్ని ఇండ్లు ఇచ్చారు, ఇవాళ ప్రతి వార్డు కూడా 100 ఇండ్లు, ఇక్కడైతే 150 ఇండ్లు అంటారు. అంటే కోరుట్ల, మెట్పల్లి రెండు మున్సిపాలిటీలు కలిపితే ఎన్నైతాయో అంతకంటే ఎక్కువ 160 వచ్చినాయి. ఇంకా 700 ఇండ్లలో మళ్ళీ ఒక 10 20 మళ్ళీ వస్తాయి. అంటే కోరుట్ల మెట్పల్లి కలిపితే ఎన్ని వచ్చాయో గన్ని మన 4వ వార్డు మా క్యాదాస్ నవీన్ ప్రాతినిధ్యం వహించే దేవిశ్రీ గార్డెన్ వెనుక ప్రాంతం, ఈ ప్రాంతంగా వచ్చింది బైపాస్ రోడ్డు. మరి ఇదే కాకుండా మరి పట్టణం సమగ్రంగా అభివృద్ధి చెందాలి, పరిశుభ్రంగా ఉండాలి అనే ఆలోచనతోటి ఇటు స్వచ్ఛ భారత్ మిషన్ కావచ్చు, అమృత్ కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేసే పథకాలను కూడా మన దగ్గర మంచిగా చేయాలనే ఆలోచనతో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అమృత్లో భాగంగా మంచినీళ్లు ఇచ్చే కార్యక్రమం 36 కోట్లతో పనులు ప్రారంభించినాం. దాంతో పాటుగా ఇక్కడే మా సోదరుడు సత్యం ఉన్నారు, గోవిందపల్లి ప్రాంతానికి ప్రాతినిధ్యమైన సత్యం నారాయణ రెడ్డి అని ఉన్నారు. మరి నీళ్ళు అన్నీ కూడా మోతే చెరువు దగ్గర కలుషితం అవుతుంది. దీంట్లో భాగంగా కూడా ఆ మోతే చెరువు కాపాడడానికి, దాన్ని కట్టలు మంచిగా వేసి చుట్టూ డ్రైనేజ్ కట్టడానికి 2,80,00,000తోటి ప్రతిపాదనలు కూడా పోయినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా శుద్ధి చేసే విధంగా ఎస్టీపీ కూడా ప్రతిపాదన చేశాం. మొన్ననే కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ కూడా అయింది. దీంతో పాటుగా చింతకుంట చెరువు, కళ్ళపల్లి చెరువు దగ్గర కూడా 2,80,00,000 రూపాయలు మంజూరైనాయి. అంటే మనం ఈ రకంగా అభివృద్ధి అంటే ఏదో ఒక రోడే కాదు, మోరే కాదు, ఒక యావర్ రోడే కాదు. అభివృద్ధి అంటే ప్రతిదీ కూడా ఉండాలి, సమగ్ర అభివృద్ధి ఉండాలి. దాంట్లో భాగంగా విద్యా సంస్థలు ఉండాలి, వైద్యం ఉండాలి, వ్యవసాయ రంగం ఉండాలి, అన్నీ కూడా ఉండాలి, కరెంట్ ఉండాలి. కాబట్టి మరి ఇవాళ జగిత్యాల పట్టణాన్ని ఒక్కొక్క అడుగుగా మనం ముందరకు తీసుకుపోతా ఉన్నాం. ఇవాళ జిల్లా అయింది. జిల్లా కేంద్రం అవడం వలన ఎన్నో ఆఫీసులు వచ్చాయి. జగిత్యాలకు చాలా ప్రాధాన్యత ఉన్నది. ఎప్పుడో 73, 72లోనే జగిత్యాలలో కాడా office, command area development authority office ఉండేది. దాని చరిత్ర వెనుక కోదలుచుకో ఎవరు తెచ్చింది ఏందనేది, కానీ చాలామంది తెలుసు. ఆ రకంగా జగిత్యాల కరీంనగర్ కంటే ముందే ముఖ్యమైన ఆఫీసులకు కేంద్రం. కానీ ఆ తర్వాత కొంత నెగ్లెక్ట్ అయింది. మళ్ళీ గత ప్రభుత్వ హయాంలో ఆఫీసులు వస్తే ఇప్పుడు మళ్ళీ వాటన్నిటిని కూడా మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మళ్ళొక్కసారి ఈ ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా కూడా మున్ముందు అభివృద్ధి కోసం తప్పకుండా నిధులు తీసుకొస్తాం, ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తాం. తమ్ముడు నవీను, ఇక్కడ ప్రాంత నాయకులు అందరూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలి. నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నాం. మరి ఇంతకుముందే చెప్పిండ్రు, అభివృద్ధి ధ్యేయంగా ముందరికి వెళ్తున్నాం. ఎందుకంటే జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించారు. ఏం చూసి గెలిపించారు? అంతటా జిల్లాలైనవి, మనది జిల్లా అయింది. కానీ అక్కడ జిల్లాలైనా కూడా మంచిర్యాల, నిర్మల, టీఆర్ఎస్ అంతా ఓడిపోయారు పెద్దపల్లికి. కానీ మన దగ్గర అయితే మీరు నన్ను ప్రత్యేకంగా